వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడకు విచ్చేసిన మీడియా వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా Telangana ప్రజల కోసం, Telangana ప్రజల శ్రేయస్సు కోసం మహా Mahajana padayatra C P M party Thammineni veerabhadram గారి బృందం ఎందుకు చేస్తున్నారు? సామాజిక న్యాయం కోసం చేస్తున్నారు పాదయాత్ర. దళితులకి మూడెకరాల భూమి ఇవ్వమని చేస్తున్నారు. కోసం, సీట్ల కోసం చేస్తున్న పాదయాత్ర. ఒకే ఎజెండా, పేద ప్రజలకు భూములు ఇవ్వండి అని చేస్తున్నారు పాదయాత్ర. ఉచితంగా విద్య ఇవ్వండి అని చేస్తున్నారు పాదయాత్ర. ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఉచితంగా వైద్యాన్ని ఇవ్వండి అని చేస్తున్నారు పాదయాత్ర. న్యాయం అంటే ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల మైనారిటీలు మరి ప్రజ బాగు కోసం చేస్తున్న ఈ పాదయాత్రకి, ఇది ప్రభుత్వం చేయాల్సిన పాదయాత్ర, ప్రభుత్వం పని ఆయన చేస్తున్నారు. మరి ఇటువంటి పాదయాత్రకి అందరూ మీడియా వారు, అన్ని ఛానళ్ళ వారు, అలాగే ఈ రాష్ట్రంలోని కళాకారులు, ప్రజా కళాకారులు, అభ్యుదయవాదులు, కమ్యూనిస్టులు అందరూ ఐక్యమై దీనికి సంఘీభావంగా ముందుకెళ్లారని పిలుపునిస్తున్నాను. మా నాన్నగారు మాదాల రంగారావు గారు ఆకాశ మార్గాన విహరిస్తున్న సినీ ప్రపంచాన్ని భూమార్గం పట్టించి, యువతరాన్ని కదిలించి, వారి గుండెల్లో ఎర్రమల్లెలు పూయించి యావత్ ప్రజాశక్తి చేత విప్లవ శంఖం పూరించారు. పాదయాత్రతోనే ఈ రాష్ట్రం కదులుతున్నది, Telangana కదులుతున్నది, జిల్లా కదులుతున్నది, ఊరు కదులుతున్నది, పల్లె కదులుతున్నది. ఒక్క పాదయాత్రతోనే విప్లవ శంఖం పూరించారు Thammineni veerabhadram గారు.
ఈ ప్రపంచం మనందరిది. ఇందులో ఉత్పత్తి ద్వారా కానీ, శ్రమ ద్వారా కానీ, సహజంగా కానీ ఉత్పత్తి అయ్యే సంపద దురదృష్టవశాత్తు ఐదు శాతం ధనవంతుల చేతిలోనే ఉంటుంది. అది అలా ఉండటం ఎప్పుడు మొదలైందో ఆ రోజే పుట్టింది శ్రమజీవుడి రక్తంలో నుంచి మొట్టమొదటి ఎర్ర జెండా. సాధారణంగా ఒక రాష్ట్రానికి చెందిన పార్టీ ఉంటుంది, ఒక ప్రాంతానికి చెందిన పార్టీ ఉంటుంది, ఒక దేశానికి చెందిన పార్టీ ఉంటుంది. ఉన్న ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ. నూట అరవై దేశాల్లో ఉన్న ఏకైక పార్టీ. అందుకే నేను అంటాను, అగ్ని కంటే గొప్పది నిజం, ఆ నిజం కంటే గొప్పది కమ్యూనిజం. మరి ఆ కమ్యూనిజం సాక్షిగా చేస్తున్న ఈ తమ్మినేని గారి పాదయాత్రకు యావత్ Telangana ప్రజలు సంఘీభావం తెవలవలసిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తున్న, నేను ఒక డాక్టర్ని, నన్ను చాలా మంది అడిగారు, మీరేదో చిన్నప్పుడు బాలనటుడిగా నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో అని సినిమాలో బాలనటుడిగా యాక్ట్ చేశారు, మీరు మళ్ళీ పెద్ద అయ్యాక ఎందుకండి, మీరు super speciality M D D M gastroenterologist Apollo doctor అయ్యి కూడా మళ్ళీ నేను సైతం అంటూ సినిమా రంగంలోకి ఎందుకు వచ్చారంటే దానికి కారణం ఈ ప్రజానాట్య మండలి. నాకు ఈ ప్రజానాట్య మండలి ఏం నేర్పిందంటే, శరీరంలో ఉన్న జబ్బును వదలగొడతాడు ప్రజా కళాకారుడు అనేవాడు, ఈ సమాజానికి పట్టిన జబ్బుని వదలగొడతాడు. అసలు Telangana ఒక్కసారి చరిత్రకు వెళ్దాం. అసలు Telangana రైతాంగ సాయుధ పోరాటం మన దేశంలో కాదు, యావత్ ప్రపంచంలో అతిపెద్ద పోరాటం Telangana రైతాంగ సాయుధ పోరాటం. మరి భూమి కోసం, భుక్తి కోసం ఈ Telangana రైతు ముందుండి ఆనాటి నుండి నడిపింది కమ్యూనిస్టు పార్టీ. Telangana ప్రజల పక్షాన ఉంది కమ్యూనిస్టు పార్టీ. ఒక్క ప్రజానాట్య మండలి ఆడిన మా భూమి అనే నాటకం Telangana ప్రజల్ని, మట్టి మనుషుల్ని పులుల్లా తయారు చేసి నిజాం నవాబుని తరిమి.
అందుకే ఇవాళ ఎందరో ఉద్భవించారు, ఎందరో మహానుభావులు సామాన్య మానవుల్ని తయారు చేసింది. ప్రజల సమస్యలే ఇతివృత్తా ఇతివృత్తాలుగా ఆనాటి నుండి ఈనాటి వాళ్ళు కూడా ఉచితంగా వైద్యం ఇస్తున్నారు. వాళ్ళని అడిగాను, సార్ మీ దేశంలో ఇది ఎలా వీలైంది సార్ అని. ఏం లేదండి, మా దేశంలో ప్రతి విద్యార్థికి ఒకటో క్లాస్ నుంచి ఇంజనీరింగ్ వరకు, మెడిసిన్ వరకు ఫ్రీగా చదివిస్తాం. అలాగే వైద్యం మా దేశ ప్రజలందరికీ ఫ్రీగా చేస్తాం. ఎలా సాధ్యమైందంటే ఏం లేదండి, మీ ఎమ్మెల్యేలు ఎంపీలు చట్టసభల్లో తింటారే వేల వేల కోట్లు, అందులో ఒక్కరు ప్రజలందరికీ ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం ఇవ్వచ్చు అని చెప్తున్నారు. మరి ఈ పాదయాత్ర ఉచిత విద్య కోసం, ఉచిత వైద్యం కోసం. అలాగే అసలు Telangana సంస్కృతి ఏంటి, ఇవాళ టీవీలో వస్తున్న సినిమాలేంటి? ఒక hero అంటే కనీసం వెయ్యి మందిని నరికితే గాని వాడు hero కాదు, వెయ్యి సూమాలు ఎగిరితే గాని వాడు hero కాదు. అసలు వెయ్యి మంది కోసం ప్రాణం ఇచ్చే ఇలాంటి వాళ్ళు హీరోలు అవుతారు కానీ వెయ్యి మంది నరికేవాడు హీరోలు అవుతాడు. యువత పరిస్థితిని చూస్తున్నారు. ఇవాళ అసలు యువత పరిస్థితి ఎలా ఉందంటే, ఈ జెండా పట్టుకొని ఇక్కడ నుంచున్నారే కార్యకర్తలు, ఇక్కడ పాద పాదయాత్ర చేస్తున్నారే వీరు, ఇక్కడ ప్రజానాట్యం అంటే కళాకారులుగా డ్యాన్స్ చేస్తున్నారే వీరందరూ. ఒరే ఏంద్రా నాయన, వాడు చూడరా, వాడు ఎంత బాగా చదువుకొని వాడు అమెరికా పోయి నాలుగు బిల్డింగ్లు కట్టాడు, రెండు కార్లు కొన్నాడు, డబ్బు సంపాదించే ధనార్జనే సక్సెస్ కి మూలం. ధనార్జన కాదు సక్సెస్ కి మూలం. ఇలాంటి నిజమైన కార్యకర్తలకే hero చేసే రోజు ఆ మార్పు తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ పుచ్చలపల్లి సుందరయ్య గారు భగత్ సింగ్ వచ్చి, అయ్యా నేను మీ ఇంట్లో పుడతానయ్యా, ఈ దేశాన్ని బాగు చేస్తానయ్యా అంటే, వద్దురా నాయన, నువ్వు పక్కింట్లో పుట్టి దేశాన్ని బాగు చేయరా, మా ఇంట్లో మాత్రం ఒక మహేష్ బాబు అల్లు అర్జున్ ఉంటే చాలు అంటున్నారు. మరి ఈ వ్యవస్థను ఎవరు మారుస్తారు? సాంస్కృతిక విప్లవం రావాలి. మరి ఆ సాంస్కృతిక విప్లవం కోసం కూడా ఈ పాదయాత్ర. ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనకి ఈ సమస్యలన్నిటికీ మనకున్న ఏకైక ఆయుధం చైతన్యం. ఎందుకంటే మనకు చైతన్యాన్ని మించిన ఆయుధం లేదు. మరి ఈ చైతన్యం తీసుకురావాలంటే మనకుంది ఏంటి? యజమానుడు కూకటి వేళ్లతో పొగలిస్తాడు, విప్లవ శంఖం పూరిస్తాడు. మరి ఆ కమ్యూనిస్టుల ఐక్యతని కూడా పాదయాత్ర ఎజెండాగా పెట్టుకొని కమ్యూనిస్టుల్ని ఐక్యం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి.